హైదరాబాద్ అభివృద్ధిపై జూబ్లీ హిల్స్ మే సవాల్ అంటున్నాయి Congress, BRS, BJP. Jubilee Hills bypolls లో డెవలప్మెంట్ మార్క్ మ్యాటర్స్ అంటున్నాయి. మార్పు మార్కు చూసి ఓటేయండి అని అన్ని పార్టీలు ప్రచారం చేస్తున్నాయి. అభివృద్ధి చుట్టూనే ఎలక్షన్ రాజకీయం నడుస్తోంది.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక యుద్ధంలో అధికార కాంగ్రెస్, విపక్ష BRS, BJP లో తమ దగ్గర ఉన్న అస్త్రాలన్నింటినీ రాజకీయ ప్రత్యర్థులపై ఉపయోగిస్తున్నాయి. లేటెస్ట్ గా అభివృద్ధి అనే అస్త్రాన్ని అమ్ముల పొదిలో నుంచి తీశాయి అన్ని పార్టీలు. అభివృద్ధి పేరుతో నేతలు ఒకరిపై మరొకరు ఆరోపణలు, విమర్శల బాణాలు సంధించుకుంటున్నారు. హైదరాబాద్, తెలంగాణ అభివృద్ధి చుట్టూ చర్చా రచ్చ సాగుతున్నాయి. దీంతో జూబ్లీహిల్స్ లో మరింత హీట్ పెరిగింది. అభివృద్ధి అంటే BRS, BRS అంటే అభివృద్ధి అన్నారు BRS సీనియర్ నేత మాజీ మంత్రి హరీష్ రావు. వైఎస్ఆర్ చంద్రబాబు పేరు చెప్పి రేవంత్ ఓట్లు అడుక్కుంటున్నారని హరీష్ రావు ఎద్దేవా చేశారు. ఏం చేసినా కేసీఆర్ మార్క్ చెరపలేరన్నారు హరీష్ రావు.
కేసీఆర్ గారేమో అగ్రికల్చర్ పెంచితే రేవంత్ రెడ్డి గన్ కల్చర్ పెంచుతా ఉన్నాడు. మర్డర్లు పెరిగినాయి, మానభంగాలు పెరిగినాయి. ఓవరాల్గా తెలంగాణలో ఇరవై రెండు శాతం క్రైమ్ రేట్ పెరిగింది. మరి ఈయననే హోంమంత్రి, ఈయననే ముఖ్యమంత్రి, ఈయనదే కదా బాధ్యత. క్రైమ్ రేట్ పెరిగింది తప్ప నా జిఎస్టీ పెరగలే, నా సేల్స్ ట్యాక్స్ పెరగలే, నా రెవెన్యూ పెరగలే, హెల్త్ ఇండెక్స్ పెరగలే. పెరిగిందేమని ఉంది రేవంత్ పాలనలో అంటే హత్యలు పెరిగినాయి, అత్యాచారాలు పెరిగినాయి, మానభంగాలు పెరిగినాయి.
హరీష్ మాటలకు కౌంటర్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. పదేళ్ల పాలనలో BRS చేసింది ఏం లేదన్నారు.
ఒక్క అదనపు ఎయిర్పోర్ట్ అయినా ఏమైనా తెచ్చిండా? మేం కట్టిన శంషాబాద్ అంతర్జాతీయ ఎయిర్పోర్టే తప్ప పది సంవత్సరాలల్లో ఒక్క కొత్త రైల్వే లైన్ కానీ, ఒక్క కొత్త అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ కానీ, పోనీ డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ కానీ, లేకపోతే మనకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా తీసుకొచ్చిండ్రా వీళ్ళిద్దరూ? స్ట్రైట్గా పది సంవత్సరాల ఇరవై లక్షల కోట్ల రూపాయల ఆదాయము చంద్రశేఖరరావు గారి చేతికి వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో. ఇరవై లక్షల కోట్ల రూపాయల ప్రజలు కట్టిన పన్నులు చంద్రశేఖరరావు గారు ఎక్కడ ఖర్చు పెట్టిండ్రు, ఏమి నిర్మించిండు, ఏమి అదనపు ఆదాయాన్ని తీసుకొచ్చిండు?
ఇక కాంగ్రెస్, BRS దొందు దొందే అన్నారు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్. ఆ రెండు పార్టీలు హైదరాబాద్ అభివృద్ధికి చేసిందేమీ లేదని కమలం నేతలు కౌంటర్ ఇస్తున్నారు. ఈ ఎన్నికల్లో BJP కి, ఎంఐఎం మద్దతిస్తున్న కాంగ్రెస్ కి మధ్య పోరంటున్నారు కాషాయ పార్టీ నేతలు.
రెండు సంవత్సరాల్లో ఇచ్చినటువంటి హామీల మీద ఏం చేశాడు, ప్రభుత్వము ఈ యొక్క హామీలను ఏ మేరకు అమలు చేసిందో దాని మీద ఒక మాట మాట్లాడాడు. తెలంగాణ అభివృద్ధి విషయంలో నాకు రేవంత్ రెడ్డి సర్టిఫికెట్ అవసరం లేదు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి విషయంలో కేంద్ర ప్రభుత్వం సహకారం అందించే విషయంలో రేవంత్ రెడ్డి, కేటీఆర్, కేసీఆర్ సర్టిఫికెట్ మాకు అవసరం లేదు.
మరోవైపు BRS తోనే తమకు పోరు నడుస్తుందని కాంగ్రెస్ చెబుతోంది. అన్ని పార్టీలు అభివృద్ధి అస్త్రాన్నే ప్రత్యర్థి పార్టీలపై ప్రయోగిస్తున్నారు.